నా మనసులో ఏమున్నా పలికేది ప్రేమగా పలుకుతా కాపు అంతే ఘాటుగా చెప్తాను మన మంచి కోసం పార్టీ భవిత కోసం ఈ భూమి పైన మనందరం శాశ్వతం కాదు మీ లోకేష్ కూడా శాశ్వతం కాదు కానీ విశ్వవిఖ్యాత నరసార్వభౌమ స్వర్గేశీ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ శాశ్వతం నిన్న మొన్న కొంతమందితో మా వాళ్ళందరూ చెప్పా అన్నగారు ఏ భూర్తలు పార్టీ స్థాపించారో తెలియదు కానీ చాలామంది అన్నారు తెలుగుదేశం పార్టీని భూస్థాపితం ఉన్నారు తెలుగుదేశం పార్టీ ఉండదన్నారు కొంతమంది పార్టీ వీడి వెళ్ళినప్పుడు కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు కానీ కార్యకర్తలే చూపించారు తెలుగుదేశం పార్టీ అనేది రాబోయే పది కాదు కదా వంద సంవత్సరాలు ఈ భూమి పైన ఉంటుంది తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ ఉంటాం శాశ్వతం మనందరం చూసాం ఒక పద్ధతి ప్రకారం మనం పనిచేసుకుంటూ వెళ్తున్నాం కానీ రాష్ట్రంలో కూడా ఒక సైకో ఉన్నాడు ఎంత మంచి సినిమా అయినా ఒక చిన్న విలన్ ఉంటాడు రాష్ట్రానికి ఒక సైకో ఉన్నాడు నిన్న మొన్న మాట్లాడుతున్నాడు అరెస్ట్ చేస్తాడంట అరే యాభై మూడు రోజుల్లో నువ్వు మా నాయకుడిని అరెస్ట్ చేసి ఇదే రాజమండ్రి జైల్లో బంధించి ఏం పీకావ్యా ఏం పీకా నువ్వు అరెస్ట్ చేస్తే మేము భయపడాలా అరే ఇట్లా నీ ముందర చాలా మంది పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు వాళ్ళందరూ పరిస్థితి ఏమైందని ఒక్కసారి ఆ సైకోని ఆలోచించమని నేను అంటున్నా అంతేగాని ఈ మధ్యన చూస్తున్నా రప్పరప్ప అంట ఏంటి రప్పరప్ప రెండు రప్పరప్ప మేము పీకుతాం ఎర్రబుక్లో మూడు పేజీలని ఇంకొన్ని చాలా పేజీలు ఎవరికి ఎప్పుడు ముహూర్తం పెట్టాలో నాకు తెలుసురా భయ ఎందుకో ఆవేశం ఎగిరెగిరే ఎగిరెగరొస్తున్నారు ఏం కంగర్లేదు చట్టాన్ని కానీ మీరు ఉల్లంఘిస్తే నేను ఎవరిని వదిలిపెట్టాను ఈ కూటమి ప్రభుత్వం వదిలిపెట్టను ఎవరైనా దట్ ఈస్ ద పవర్ ఆఫ్ రెడ్ బుక్ అందుకే నేను రాసుకున్నా అందుకే నేను పెట్టుకున్నా నేను ఎవరిని వదిలిపెట్టాను ఇక్కడున్న కార్యకర్తలు అందరూ మనం చేయాల్సిన పనులు మనం చేయాలి అది మనం మర్చిపోకూడదు లోకేష్కేముంది బాబుగారు చెప్తే పని అయిపోతుందని కానీ తెలుగుదేశం పార్టీలో సంస్కరణలు తీసుకొచ్చి నేను పోరాడా నేను అనేక సార్లు చెప్పా సైకోతో నేను ఎంత పోరాడానో మూడు రెట్లు ఎక్కువ తెలుగుదేశం పార్టీలో నేను పోరాడా ఒక పార్లమెంట్ పార్టీ వ్యవస్థ తీసుకొచ్చేదానికి పోరాడా అందరూ పాలిట్ బ్యూరోలో ఉన్న పెద్దవారు అందరున్నారు అన్న ఎన్టీఆర్ గారు ఏకంగా జిల్లా పార్టీ అధ్యక్షులు పెట్టారు కదా ఇది మార్చితే కరెక్ట్ కాదు కదా అన్నారు నేను కాలం మారింది రాజకీయంగా అవసరాలు మారినాయి మారిన కాలానికి మనం కూడా మారాలని కోరా రెండు సంవత్సరాలు పట్టింది నాకు కానీ వదిలిపెట్ట నేను అనుకుంది అన్నీ అవ్వవు నేను అనుకుంది అన్నీ అవవు ఈ రోజు కూడా బాబుగారితో నేను పోరాడతా కానీ బాబుగారు ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే తల వంచి ఆ నిర్ణయాన్ని అమలు చేసే వ్యక్తి మీ లోకేష్ మీరన్నా నన్ను కన్విన్స్ చేయాలా నేనన్నా మిమ్మల్ని కన్విన్స్ చేయాలా రెండిట్లో ఏదో అవ్వాలి తప్ప అలిగితే మటుకు నేను ఎవరిని వదిలిపెట్టానండి అలిగితే మన పార్టీ నష్టపోతుంది మన రాష్ట్రం నష్టపోతుంది ఇది దయచేసి గుర్తుపెట్టుకోవాలని కార్యకర్తలందరినీ నేను కోరుతున్నా ఇంకా మన నియోజకవర్గం గురించి ఏం చెప్పాలి చెప్పు కంచుకోట అంటే రెండు నియోజకవర్గాలు గుర్తొస్తాయమ్మా అంత సీన్ లేదా భయ కంచుకోట అంటే రెండు నియోజకవర్గాలు అయ్యా నాకు మేము ఆవగారి చిచ్చి పెట్టేదంటే నా స్వామి నేను ఎక్కడున్నాడు ఆ మహాత్మావుడు ఎవడు చెప్పాడు అందరు చూపిస్తున్నారు ఇప్పుడు పార్టీ ఆవిర్భావం తర్వాత రెండే రెండు నియోజకవర్గాలు మనం ఎప్పుడు ఓడిపోంది ఒకటి కుప్పం రెండోది హిందూపూర్ ఎప్పుడు ఓడిపోలా ఏంటి చప్పట్లు కూడా ఆ చరిత్ర మనం తిరిగి రాయాలి స్వామి మళ్ళీ కంచుకోట అంటే మంగళగిరి రాజమండ్రి లాగా తెలిసే విధంగా చరిత్ర తిరిగి రాయాలి చరిత్ర రాయాలన్నా తిరిగి రాయాలన్నా ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం మనం చూసాం రెండు వేల పంతొమ్మిదిలో మీరు మీరు మమ్మల్ని ఆశీర్వదించారు దీవించారు భవానీ చెల్లెమ్మని గెలిపించారు అందుకే ఎక్కడికి వెళ్ళినా జై భవానీ అంటాను నేను వాసు వాసుజాతి కూడా చెప్పించాలి కష్టకాలంలో నిలబడింది చెల్లి శాసనసభ సాక్షిగా మా తల్లిని ఎట్లయితే అవమానించారో భవానీ గారిని కూడా అవమానించాం మద్యం పైన మాట్లాడితే ట్రోల్ చేశారు మనందరం చూసాం ఒక చీమను కూడా ఏమనలేదు చెల్లి అలాంటి చెల్లి చెల్లమ్మ పైన కూడా వాళ్ళు ఎలా దాడి చేశారో మనందరం చూసాం ఇప్పుడే వాసం అన్నాడు ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నాయి అప్పటికీ నాకు అర్థమైంది మనం గెలుస్తామని ఎంత ఇబ్బంది పెట్టారో మనందరం చూసాం వాసు పైన కేసులు పెట్టారు జైలుకి తీసుకెళ్లారు ఇక్కడ అప్పారావు గారి పైన కేసులు పెట్టారు వాసుగారి తల్లి పైన కేసులు పెట్టారు చివరికి వాసు చెప్పినట్లు వాళ్ళ కొడుకు ఇంట్లో ఉంటే పోలీసుల్ని పంపించి అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించారు కానీ జై తెలుగుదేశం అన్న నినాదానికి కట్టుబడి ఉంది ఆదిరెడ్డి కుటుంబం అని ముఖం తెలియజేస్తుంది ఐదు సంవత్సరాలు మమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్ట ఒకటే చెప్పాడు అన్నా ఇరవై ఇరవై నాలుగులో మళ్ళీ మాకు అవకాశం ఇస్తావు కదా అని నేను అప్పుడు ఒకటే మాట అనేవాడిని జై భవానీ అనేవాడిని మా కష్టకాలలో ఎవరు మనతో నిలబడతారు అనేది మనకు ముఖ్యం అధికారంలో ఉన్నప్పుడు కప్పలాగా కొంతమంది వస్తారు అంటే నీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాయి నేను మర్చిపోను నేను వదిలిపెట్టాను ఇప్పుడు అధికారులకు వచ్చిన తర్వాత మేము పార్టీలోకి వస్తామంటే అవసరం లేదబ్బా మా తలుపులు ఒకవైపే తిరు తిరుగుతాయి బయటికే లోపలికి ఊరు వచ్చేదాం నాయకులను తయారు చేసే శక్తి తెలుగుదేశం పార్టీకి ఉంది అందుకే పార్టీలో కొన్ని సంస్కరణలు తీసుకొస్తున్నాయి ఇంకా అనుబంధ విభాగాల అధ్యక్షులు కానీ అధ్యక్షురాలు కానీ కంపల్సరీ ఒక పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడిగా కానీ లేదంటే స్టేట్ కమిటీ ప్రధాన కార్యదర్శి ఉప ఉపాధ్యక్షుడు కానీ పనిచేసి ఉండాలని పార్టీ మూలాలని బలోపేతం చేయాలనేది నా లక్ష్యం ఇప్పుడే సుజయ్ గారు చెప్పినట్లు వారానికి ఒకరోజు నేను పార్టీ హౌస్కి వెళ్తున్నా నేను ఒకరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకరోజు వెళ్తున్నాం ఎందుకంటే మీకు అందుబాటులో ఉండేదానికి మీ సమస్యలు తెలిసేదానికి పార్టీని ఇంకా పటిష్టంగా గ్రామ స్థాయి నుంచి కాదు కదా బూత్ స్థాయి నుంచి ఎట్లా బలోపేతం చేయాలనేది అది మా లక్ష్యం మా ఆలోచన అందుకే ఒక కొత్త కార్యక్రమం ఇచ్చాం కొన్ని బూతులు ఉన్నాయి ఎప్పుడు గెలవని బూతులు అక్కడ కంపల్సరీ మనం ఎవరైతే పదవులు ఇచ్చామో వాళ్ళందరూ తిరగాలి కూర్చోవాలి ఒక కార్యక్రమం పెట్టాలి